మహాభారతం అరణ్య పర్వంలోనిది ఈ యక్షప్రశ్నల ఘట్టం. అజ్ఞాతవాసంలో భాగంగా పాండవులు ద్వైతవనానికి చేరుకున్నప్పుడు ఓ పండితుడు ధర్మరాజు వద్దకు వెళ్ళి సహాయం అడుగుతాడు. తన వద్దనున్న అరణి నిప్పు పుట్టించటానికి ఉపయోగపడే కొయ్య. దీన్ని ఒక మృగం అపహరించిందని దాన్ని సంపాదించి పెట్టమని ప్రార్థిస్తాడు. ఆ పనిపై వెళ్ళిన తన సోదరులు ఎంతసేపైనా తిరిగి రాకపోవటంతో ధర్మరాజు వాళ్లను వెతుక్కుంటూ వెళతాడు. ఓ సరస్సు దగ్గర విగతజీవులైన సోదరులను చూసి నోరు పిడచకట్టుకుపోతుంది. నీళ్లు తాగుదామని సరస్సులో దిగుతుండగా ఓ యక్షుడి హెచ్చరిక వినిపిస్తుంది. తన ప్రశ్నలకు సమాధానం చెప్పాలని యక్షుడు కోరటంతో సరే అంటాడు ధర్మరాజు. ఇంతకీ యక్షుడు అంటే ఎవరంటే యమధర్మరాజు. పాండవులను పరీక్షించటానికి యముడే ఆ రూపంలో వచ్చి ప్రశ్నలు అడిగాడు. ఆ ప్రశ్నలనే యక్షప్రశ్నలు అంటారు. ఆ ప్రశ్నలేంటో మీరిక్కడ తెలుసుకోవచ్చు. సూర్యుణ్ణి ఉదయించేలా చేసినదెవరు? బ్రహ్మం. సూర్యుని చుట్టూ తిరిగేదెవరు? దేవతలు. సూర్యుని అస్తమింపచేసేది ఏది? ధర్మం. సూర్యుడు దేని ఆధారంగా నిల్చునియున్నాడు? సత్యం. మానవుడు దేనివలన శ్రోత్రియుడగును? వేదం. దేనివలన మహత్తును పొందుతాడు? తపస్సు. మానవునికి సహాయపడేది ఏది? ధైర్యం. మానవుడు దేనివలన బుద్ధివంతులవుతారు? పెద్దలను సేవించటం. మనిషి మానవత్వాన్ని ఎలా పొందుతారు? అధ్యయనం. సాధుత్వం ఎలా వస్తుంది? తపస్సు వలన. మనిషి ఎలా అవుతాడు? మృత్యుభయము వలన. బ్రతికి ఉన్న చచ్చినవాడితో సమానం ఎవరు? దేవతలకు, అతిథులకు, పితృదేవతలకు పెట్టకుండా తినేవాడు. భూమి కంటే భారమైనది ఏది? తల్లి. ఆకాశం కంటే పొడవైనది ఎవరు? తండ్రి. గాలి కంటే వేగమైనది ఏది? మనస్సు. మానవుడికి సజ్జనత్వం ఎలా వస్తుంది? ఇతరులు తన పట్ల ఏ పని చేస్తే, ఏ మాట మాట్లాడితే తన మనస్సుకు బాధ కలుగుతుందో తాను ఇతరుల పట్ల అలా ప్రవర్తించకుండా ఉండాలి. తృణం కంటే దట్టమైనది ఏది? చింత. నిద్రలో కూడా కన్నుమూయనిది ఏది? చేప. రాజ్యమేలేవాడు దైవత్వం ఎలా పొందుతాడు? అస్త్రవిద్యతో. రాజ్యాధినేతకు సజ్జనత్వం ఎలా కలుగుతుంది? యజ్ఞం చేయటం వలన. జన్మించియున్న ప్రాణం లేనిది? గుడ్డు. రూపం ఉన్న హృదయం లేనిది? రాయి. మానవుడికి దుర్జనత్వం ఎలా వస్తుంది?
అడిగినవాడికి సాయం చేయకపోవడం. ఎల్లప్పుడూ వేగం గలదేది? నది. రైతుకి ముఖ్యమైనది ఏది? వాన. బాటసారికి, రోగికి, గృహస్థునకు, చనిపోయిన వారికి బంధువులెవరు? సార్థం, వైద్యుడు, శీలవతి, అనుకూలవతి అయిన భార్య, సుకర్మ వరుసగా బంధువులు. ధర్మానికి ఆధారమేది? దయాదాక్షిణ్యం. కీర్తికి ఆశ్రయమేది? దానం. దేవలోకానికి దారి ఏది? సత్యం. సుఖానికి ఆధారం ఏది? శీలం. మనిషికి దైవిక బంధువులెవరు? భార్య, భర్త. మనిషికి ఆత్మ ఎవరు? కుమారుడు. మానవుడికి జీవనాధారమేది? మేఘం. మనిషికి దేనివల్ల సంతోషం లభిస్తుంది? దానం. లాభాల్లో గొప్పది ఏది? ఆరోగ్యం. సుఖాల్లో గొప్పది ఏది? సంతోషం. ధర్మాల్లో ఉత్తమమైనది ఏది? అహింస. దేనిని నిగ్రహిస్తే సంతోషం కలుగుతుంది? మనస్సు. ఎవరితో సంధి శిథిలమవదు? సజ్జనులతో. ఎల్లప్పుడూ తృప్తిగా పడి ఉండేది ఏది? యాగకర్మ. లోకానికి దిక్కు ఎవరు? సత్పురుషులు. అన్నోదకాలు వేటి నుంచి ఉద్భవిస్తాయి? భూమి, ఆకాశం నుంచి. లోకాన్ని కప్పి ఉన్నది ఏది? అజ్ఞానం. శ్రాద్ధావిధికి సమయమేది? బ్రాహ్మణుడు వచ్చినప్పుడు. మనిషి దేనిని విడిస్తే బాధ లేకుండా సుఖంగా ఉంటాడు? గర్వం, క్రోధం, లోభం, తృష్ణ. తపస్సు అంటే తన వృత్తి కులధర్మం ఆచరించడం. క్షమ అంటే ద్వంద్వాలు సహించటం. సిగ్గు అంటే చేయరాని పనులంటే జడపడం. సర్వధని అనుదగు వాడెవ్వడు? ప్రియాప్రియాలను సుఖదుఖాలను సమంగా చూసేవాడు. జ్ఞానం అంటే మంచి చెడ్డల్ని గుర్తించగలగడం. దయ అంటే ప్రాణులన్నిటి సుఖం కోరడం. అర్ధవం అంటే సదా సమభావం కలిగి ఉండటం. సోమరితనం అంటే ధర్మకార్యాలు చెయ్యకుండా ఉండటం. దుఃఖం అంటే అజ్ఞానం కలిగి ఉండటం. ధైర్యం అంటే ఇంద్రియ నిగ్రహం. స్నానం అంటే మనస్సులో మాలిన్యం లేకుండా చేసుకోవటం. దానం అంటే సమస్త ప్రాణుల్ని రక్షించటం. పండితుడెవరు? ధర్మం తెలిసినవాడు. మూర్ఖుడెవరు? ధర్మం తెలియక అడ్డంగా వాదించేవాడు. ఏది కాయం? సంసారానికి కారణమైంది. అహంకారం అంటే అజ్ఞానం. డంభం అంటే తన గొప్ప తానే చెప్పుకోవటం. ధర్మం, అర్థం, కామం ఎక్కడ కలుగుతాయి? తన భార్యలో, తన భర్తలో. నరకం అనుభవించేవారెవరు? ఆశపెట్టి దానం ఇవ్వనివాడు. వేదాల్ని, ధర్మశాస్త్రాల్ని, దేవతల్ని, పితృదేవతల్ని ద్వేషించేవాడు, దానం చెయ్యనివాడు. బ్రాహ్మణత్వం ఇచ్చేది ఏది? ప్రవర్తన మాత్రమే. మంచిగా మాట్లాడేవారికి ఏం దొరుకుతుంది? మైత్రి. ఆలోచించి పనిచేసేవాడు ఏమవుతాడు? అందరి ప్రశంసలు పొంది గొప్పవాడవుతాడు. ఎక్కువమంది మిత్రులు ఉన్నవాడు ఏమవుతాడు? సుఖపడతాడు. ఎవడు సంతోషంగా ఉంటాడు? అప్పులేనివాడు, తనకున్న దానిలో తిని తృప్తి చెందేవాడు. ఏది ఆశ్చర్యం? ప్రాణులు ప్రతిరోజూ మరణిస్తూ ఉండటం చూస్తూ మనిషి తానే శాశ్వతంగా ఈ భూమి మీద ఉండిపోతాననుకోవడం.